Kanipakam లో ఉన్న నక్షత్రవనానికి వెళ్దాం రండి. 27 నక్షత్రాలకు 27 వృక్షాలు ఉన్నాయి. వృక్షో రక్షతి రక్షితః అన్నారు. పుష్యమి నక్షత్రం వారు రావి చెట్టును పూజించాలి. ఆశ్లేష నక్షత్రం వారు పొన్న లేదా బొప్పాయి చెట్టును పూజించాలి. మకా నక్షత్రం వారు మర్రి చెట్టుని, పుబ్బా నక్షత్రం వారు మోదుగు చెట్టుని పూజించాలి. ఉత్తర నక్షత్రం వారు జువ్వి చెట్టుని పూజించాలి. హస్తా నక్షత్రం వారు నాటు మామిడి లేదా కుంకుడు చెట్టుని, చిత్తా నక్షత్రం వారు బిల్వ వృక్షాన్ని, స్వాతి నక్షత్రం వారు మర్రి చెట్టుని పూజించాలి. విశాఖ నక్షత్రం వారు మొగిలి చెట్టుని, అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టుని, జ్యేష్ఠ నక్షత్రం వారు కొబ్బరి చెట్టుని, మూలా నక్షత్రం వారు తంగేడు చెట్టుని, పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ చెట్టుని పూజించాలి. ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస చెట్టుని, శ్రవణ నక్షత్రం వారు తెల్ల జిల్లేడు చెట్టుని, అలాగే ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టుని పూజించాలి. శతభిష నక్షత్రం వారు అరటి చెట్టుని, పూర్వాషాఢ నక్షత్రం వారు మామిడి చెట్టుని, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టుని పూజించాలి. రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టుని, అశ్వని నక్షత్రం వారు ముష్టి చెట్టుని, భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టుని, కృత్తికా నక్షత్రం వారు అత్తి చెట్టుని, రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టుని, మృగశిర నక్షత్రం వారు మారేడు చెట్టుని, ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టుని, పునర్వసు నక్షత్రం వారు ఎదురు చెట్టుని పూజించాలి.